Hello friends, welcome back to our channel. మీరు 6 నుండి 7 లక్షల లోపు కారు కొనడానికి వేచి ఉన్నట్లయితే ఈ సమాచారం మీకోసమే. మన భారతదేశంలో చాలామంది మధ్యతరగతి వర్గం కార్ల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయరు. కుటుంబానికి మాత్రమే కారు అవసరం కాబట్టి వారు బడ్జెట్ కార్ల కోసం చూస్తారు. చాలా కంపెనీలు ఈ సెగ్మెంట్లో 6 నుండి 7 లక్షల లోపు కార్లను అందిస్తున్నాయి. ఇప్పుడు మనం best selling, best build quality, best mileage మరియు చాలా సేఫ్టీ ఫీచర్లతో వచ్చే కారు గురించి మాట్లాడుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ కారు చాలా ఫీచర్లను కలిగి ఉంది. అత్యుత్తమ నిర్మాణ నాణ్యత మరియు మంచి మైలేజ్ని కలిగి ఉంది. ఈ కారు పేరు టాటా పంచ్. ఈ కారు టాటా కంపెనీ నుండి వచ్చింది. ప్రస్తుతం భారతదేశంలో టాటా కంపెనీ కార్లు అత్యధికంగా అమ్ముడవుతున్నాయి. భారతదేశంలోని చాలా మంది ప్రజలు భారతీయ రోడ్ల పరిస్థితుల కారణంగా అత్యుత్తమ నిర్మాణ నాణ్యత గల కార్ల కోసం వెతుకుతున్నారు. టాటా కంపెనీ మంచి నిర్మాణ నాణ్యత, భారతీయ మైలేజ్ని అందిస్తుంది. టాటా పంచ్లో పెట్రోల్, సిఎన్జి అనే రెండు ఇంజిన్ ఎంపికలు ఉన్నాయి. 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్ 88 PS power మరియు 115 ఎన్ఎం టార్క్ కలిగి ఉంటుంది. 1.2 లీటర్ల సిఎన్జి 73 PS power మరియు 103 ఎన్ఎం టార్క్ కలిగి ఉంది. రెండు ఇంజన్లు 5 స్పీడ్ మాన్యువల్ మరియు ఆటోమేటిక్ గేర్ బాక్స్ ట్రాన్స్మిషన్లను కలిగి ఉన్నాయి. టాటా పంచ్ లీటర్కు 20 నుండి 27 కేఎంపీఎల్ మైలేజ్ని ఇస్తుంది. పెట్రోల్ ఇంజన్లు 20 ప్లస్ కేఎంపీఎల్ మరియు సిఎన్జి లీటర్కు 27 ప్లస్ కేఎంపీఎల్ ఇస్తుంది. టాటా పంచ్లో Pure, Adventure, Accomplished, Creative, Camo Edition, Adventure మరియు అకాంప్లిష్డ్ అనే ఐదు వేరియంట్లు ఉన్నాయి. ప్యూర్ బేస్ మోడల్ వేరియంట్ మరియు క్రియేటివ్ టాప్ మోడల్ వేరియంట్. టాటా పంచ్లో ఎనిమిది రంగులు ఉన్నాయి. అవి టోర్నాడో బ్లూ, కలిప్సో రెడ్, ఉల్కాపాతం కాంస్య, Atomic Orange, Tropical Mist, Daytona Grey, Orcus White, Foliage Green. Tata పంచ్లో చాలా ఫీచర్లు ఉన్నాయి. అవి ఆండ్రాయిడ్ మరియు యాపిల్ ఆటో కార్ ప్లేతో కూడిన 7 అంగుళాల టచ్ స్క్రీన్ డిస్ప్లే, 7 అంగుళాల semi digital instrumental cluster, automatic climate control, cruise control, ABS with EBD, rear defoggers, rear parking సెన్సార్లు, reverse camera, tyre pressure monitoring system, Ivor wishbone, coil spring సస్పెన్షన్తో McPherson strut, DISC బ్రేక్లు, LED హెడ్లైట్లు, వెనుక ఎల్ఈడి హెడ్ ల్యాంపులు, కూలింగ్ గ్లో బాక్స్. టాటా పంచ్లో ఐదు సీట్లు అందుబాటులో ఉన్నాయి. బూట్లో 366 లీటర్లు మరియు ఇంధన ట్యాంకులో 37 లీటర్లు మరియు మరిన్ని ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఈ కారు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.